ప్రజలు కూడా ఎవరు అభివృద్ధి చేస్తున్నారు, ఎవరు కష్టపడుతున్నారు అది చూసుకోవాలా. పొలకూరు మండలంలో అలవాటు చేసుకోవాలి. 19 మధ్య నేను ఓడిపోయి ఎంత 4,000 నాకు బహుమతి ఎంత 14 లక్షలు, 4,200 మైనస్. చంద్రబాబు నాయుడు గారు నేను ఓడిపోయినా ఎమ్మెల్సీ చేశాడు, లాస్ట్లో 2 ఏళ్ళు మంత్రిని చేశాడు. ఇవన్నీ ఆలోచిస్తాం. నిద్రలేసి జనం కోసం ఎట్ట బతకాలో చూస్తాం. ఓడిపోతే జనం కోసం న్యాయం కోసం పోరాటం చేస్తాం. ఇంట్లో పడుకోలే నేను, ఓడిపోయినా మనకేందని చెప్పి పడుకోలే. కానీ అందరిలో ఒక చర్చ జరగాల. ఇటువంటి దుర్మార్గులు రాజకీయాల్లో ఏ గవర్నమెంట్ రాని, ఏ పార్టీ రాని, ఇటువంటి వాళ్ళు మాత్రం రాజకీయాల్లో ప్రజలు ఉండనివ్వకూడదని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ఏదేమైనా ఈరోజు రేపు మే నుంచి పిల్లలు ఎవరైతే బడికి పోతున్నారో వాళ్ళకి 15,000 లెక్కనిస్తారు, ఇస్తాం గవర్నమెంట్లో. రైతులు ఎన్ని కుటుంబాలు ఉన్నాయో ప్రతి కుటుంబానికి కేంద్రం 6,000 ఇస్తే 14,000 మనం కలిపి కూటమి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కలిపి 20,000 ఇస్తాం. ఆయన వాళ్ళు 14,000 ఇచ్చారు, మనం 20,000 ఇస్తాం. ఇప్పుడు ఇంకా ఉన్నాయి కొన్ని, కానీ అప్పుల్లో రాష్ట్రాన్ని ముంచేసి ఆయన వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన ఇప్పుడు ఈ పనిముట్లు ఇచ్చాము. నేనున్నప్పుడు ఈ ఊరికి ఎన్ని ట్రాక్టర్లు ఇచ్చానో ఏం చెప్పి చేసి చూపించా. గత 5 ఏళ్లలో రైతుల్ని పిలిచి ఏదైనా సబ్సిడీ కింద ఏమైనా ఇచ్చారా?
ఒకటి రాలేదు సార్.
మైక్రో న్యూట్రియంట్స్ ఇచ్చారా? ఒక రోటవేటర్ ఇచ్చారా? ఒక కల్టివేటర్ ఇచ్చారా? అన్నీ ఆపేసేసాడు. ఎస్సీ కార్పొరేషన్ లోన్లు ఆపేసి ఇప్పుడు 30 బీసీ లోన్లు పంపించాము మీకు. 30 అంటే అంతా అయిపోతాయని కాదు, ఎన్నో కన్నీ ఆ కార్పొరేషన్లో ఎంత నిధులు ఉంటే రాష్ట్రం అంతా న్యాయం జరగాల. ఎస్సీ కార్పొరేషన్ మూసేశాడు, బీసీ కార్పొరేషన్ మూసేశాడు, ఎస్సీ సబ్ప్లాన్ లేకుండా చేసేసాడు. అదేమంటే నేను బటన్ నొక్కుతున్నాను అన్నాడు. బటన్ కాదు ఆయన నొక్కింది, రాష్ట్రం గొంతు నొక్కాడు. ఈరోజు రాష్ట్రం పరిస్థితి ఏంటి? దారుణం. ఒక రాజధాని లేదు, పోలవరం ఇన్కంప్లీటెడ్, అన్ని గాలికి వదిలేసేసి వెళ్ళిపోయినాడు. ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ మీ అందరూ నన్ను ఆశీర్వదించి శాసనసభలో పోయే విధంగా మీ అందరూ కృషి చేశారు. తెలుగుదేశం కష్టపడినోళ్ళు ఒక ఊర్లో మైనస్ రావచ్చు, ఒక ఊర్లో ప్లస్ రావచ్చు. నేను ఎప్పుడూ అందరినీ సమానంగా చూస్తా, అందరం కలిసి ముందుకు పోతామని తెలియజేసుకుంటూ.